ఉమ్.
ఆ అట్లా అన్నమాట. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు?
ఇప్పుడు అన్న నువ్వు దేవుడని నమ్ముతున్నావా లేదంటే ఏమని నమ్ముతున్నావా? అసలు నువ్వు నమ్మే దేవుడు ఎవరని నేను అడగలేదు నిన్ను అన్నా. నువ్వు నువ్వు నమ్మే దేవుడు ఎవరని అడగలే. యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువును దేవుడు అని నమ్మితే మనకు నరకం ఉందా పరలోకం ఉంది అని అడిగాను అంతే. దానికి తెలిస్తే తెలుసని చెప్పండి, తెలియదని అసలు తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే తెలియదని ఒప్పుకోవడానికి మీకు ఎందుకు ఇంత బాధ?
యేసుప్రభు నమ్మితే దేవుడు అని నమ్మితే మోక్షం ఉంటుందని అని నాకు అనుకున్నాను అంటాను.
అరే ఇంగ ఇప్పుడు ఏ పనికి మాలోనైనా హిందువులకు అడిగి అయ్యా మీరు ఏ దేవుని మొక్కుతారు అంటే మేము రాముని మొక్కుతాం. అయ్యా మీరు రాముని మొక్కితే దేవుని రాజ్యం చేరుతా అంటే మేము చేరుతామని చెప్తారు. ఈశ్వరుని నమ్ముతుంటే ఈశ్వరుని నమ్మేవాడు చేరుతా ఉంటారు, ఆంజనేయ స్వామిని నమ్మేవాడు చేరుతా ఉంటారు. అరే వాళ్ళు చెప్పిన ధైర్యం మనకు లేకుండా పైనే. యేసు ప్రభు గొప్పతనం తెలియాలి, ఇంకా ఇతనుడు తెలుసుకుందాం అనేది ఉద్దేశం, మెయిన్ కాన్సెప్ట్ అంతేడా.
నేనేమంటున్నా అంటే యేసుక్రీస్తు నేనే జీవము, నేనే మార్గం, నేనే సత్యం అంటున్నాడు కదా. యేసు ద్వారా పరలోకం ఉండదు.
నేను మార్గము, నేనే సత్యము, నా ద్వారానే తండ్రి యొద్దకు మార్గం. అది కాదు క్వశ్చన్ పీడ. ఆ దేవుడు అని ఇప్పుడు ఏమి అయ్యా దేవుని వద్దకు అంటే ఎ- ఎవరి ద్వారా పోతామని నేను అడిగింటే నువ్వు అయ్యా ఈ భూమి మీద బతికునే ప్రజలందరికీ సచ్చిన ప్రజలందరి ఎవరైనా సరే యేసు క్రీస్తు ప్రభు ద్వారానే దేవుని ద- దేవుని వద్దకు వెళుతారు, ఆయననే మార్గం అని నువ్వు చెప్పొచ్చు. నేను అది క్వశ్చన్ కాదు కదా అడిగింది.
మరి
నేను అది కాదు కదా అడిగింది. పో- యేసు దేవుని వద్దకు మార్గం ఎవరని అడగలే నేను. ఆ
యేసు ప్రభువులు వారు దేవుడా దేవుని కుమారుడా? నువ్వు అడుగుతున్నావు ప్రశ్న.
నేను అది కాని అడగలే తాత. నువ్వెందుకు మళ్ళా మధ్య మధ్యం దూరుతున్నావు?
చెప్పు ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఏ ప్రశ్న వేస్తావు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు దాను.
అరెనే. ఇప్పుడు దేవుని వద్దకు ఎవడురా మార్గం ఈ భూమి మీద అంటే యేసు క్రీస్తు ప్రభు మాత్రమే ఈ భూమిన ప్రజలకు. ఆయన తప్ప ఇంకొకడు లేడు, ఆ దేవుని వద్దకు తీసుకుపోతాడు లేడు అనేది బైబిల్ రాయబడింది. ఆయన తప్ప నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవడు ఎక్కిపోలేడు అని రాయబడింది. ఆయన తప్ప అది వేరు క్వశ్చన్.
నాన్న చెప్పదునా దాను?
లేదు తాత, లేదు తాత, నువ్వు కాదు. ఇప్పుడు ఇప్పుడు ఎవ- ఎవరిని అడగాలనుకునేమో వాళ్ళను అట్లా నువ్వు అడుగుదు, నువ్వు చెప్పుదు తర్వాత.
సరే సర్లే చెప్పు చెప్పాలు.
యేసు ప్రభు గొప్పతనం చెప్పనీకి మీకేం బాధ? పరలోకం అయితే ఖచ్చితంగా యేసు ప్రభు ఉంటే తప్ప పరలోకం ఎవడు ఎక్కిపోలేడని నమ్ముతున్నాను నేను.
యేసు ప్రభువు
కానీ
మనం నమ్ముతున్నానంటే మరి నేను అదే నమ్మాను కదా.
నేను నిన్ను అడిగిన క్వశ్చన్ వేరు కదా.
ఏం క్వశ్చన్ అడుగు? ఆయన ద్వారా ఆయన ఆయన ద్వారా సమస్తం నిర్మించబడింది, పాతాళం నిర్మించబడింది, పరలోకం నిర్మించబడింది. ఆయన నమ్ముకుంటే పరలోకానికి ఎక్కిపోతాం. అంతకంటే ఏం చెప్పాలి నేను?
దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అని అడిగానన్నా.
పోయిస్తాం మరేమా వాళ్ళ పోయిస్తాము,
మీరు అన్న ఏం చదువు అన్న ఏం చదువుకున్నారన్నా?
ఫోన్ చేస్తా, లైన్లో సార్ వాళ్ళు
ఆయన దేవుని క్వశ్చన్ అర్థం
అన్న మీరేం చదువుకున్నారన్నా?
తలనొప్పితో కొద్దిగా ఏమన్నా కట్టుకోమరమ్మా,
నేనేం చదువుకునేదిలా సార్.
ఆ! సో ఓకే. ఓకే. అన్న అయితే ఎప్పుడన్నా ఎమ్మిగనూరుకెళ్ళి వచ్చినప్పుడు కూర్చొని నిదానంగా
గోళీలు వేసుకో. వాళ్ళు బాగా పని చేసుకుంటే
ఏ
మాట్లాడుకుందాంలో నలుగురం కూర్చొని.
ఇద్దరు చేస్తాం.
క్వశ్చన్ మీరు క్వశ్చన్ నా సార్ ఏమంటానంటే
అన్న.
ఎలా వేస్తారు? ఎలా
యేసు ద్వారా పరలోకం అని నేను చెప్పాను కదా.
ఎవరిది బాలైంది?
నీకు ఇంగ సరే నీ ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఒక పదం వచ్చిందయ్యా, యేసు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోక, దేవుడు అని నమ్మితే నరకమా పరలోకం అన్నాను.
బాలాయికి చెప్పు, ఫోన్ చేసి
మరి దేవుడే కదా
ఆ!
సరే సరే.
ఆయన. నేను అదే ఫస్ట్ స్టార్టింగ్ లేని దేవుడు అని రోమపత్రిక తొమ్మిది ఐదులో ఆయన దేవుడు అని ఉంది కదా.
నువ్వు దేవుడని నమ్మయ్యా, నిన్నెవరు వద్దన్నారు?
పితరులు వీరి చెప్తా చూడు, పితరులు వీరి
నువ్వు దేవుడని నమ్మితే పరలో నరకమా పరలోకమా అని అడిగాను నేను.
పితరులు వీరి శరీరం అందు వీరిలో పుట్టిను, ఈయన సర్వాధికారమైంది దేవుడై ఉండి అని ఉంటది కదా. ఇంకా దేవుడు అని ఒప్పుకున్న తర్వాత నువ్వు ఇంక ఏ క్వశ్చన్ అయ్యరాదు నన్ను.
సరే
ఇంకా ఏరే పరిశుద్ధాత్మ గురించి చెప్పు, దాని గురించి మాట్లాడదాం. మరి ఇంకా తండ్రి గురించి మాట్లాడు, తండ్రి గురించి మాట్లాడదాం, దీని గురించి విడిచిపెట్టాల.
సరే ఇంకా ఇప్పుడు అన్న ఈ క్వశ్చన్ నీకు అర్థం కానప్పుడు ఇంకా మేమేం చేయలే అన్న.
నీ క్వశ్చన్ నీ క్వశ్చన్ నాకు అర్థమైంది, చెప్పాను. మరి ఏరే క్వశ్చన్ అడుగుతున్నాను నన్ను. ఇంకా
లేదు లేదు, దీనికి సమాధానం రాలేదు ఇంకా.
డను
దీనికి సమాధానం వచ్చింది సరేలే.
డను ఇప్పుడు ఇంకో ప్రశ్న, ఇప్పుడు
అన్న.
నీ నీ క్వశ్చన్ అడిగేది అర్థం కాలేదు సరేలే.
పరిశుద్ధాత్మ దేవుడా అది
ఆ?
నువ్వు క్వశ్చన్ ఏరే అసలు దానికి జవాబు ఇచ్చాను.
ఇప్పుడు.
యేసు ద్వారా సమస్తం నిర్మించబడింది, యేసు దేవుడు అని ఒప్పుకున్నాను, యేసు ద్వారా పరలోకం అని ఒప్పుకున్నాను. దానికంటే ఇంకా నువ్వు ఏం చెప్పగలవు నాకు?
ఎట్లా
యేసు దేవుడు అని ఒప్పుకున్నాను, దాని గురించి నువ్వేమనుకుంటున్నావు అనేది నువ్వు
నువ్వు దేవుడని ఒప్పుకోయా? నేను నా- నేను నిన్ను దోడే దేవుడని ఒప్పుకున్నదాన్ని నిన్ను అడుగుతలేను నేను క్వశ్చను.
నా నువ్వేమనుకుంటున్నావు చెప్పు. నువ్వు నాకు నాకు క్వశ్చన్ చెప్పు కొద్దిగా.
మనం పరలోక రాజ్యం చేరాలంటే యేసు ప్రభుని ఏమని ఒప్పుకోవాలా?
మరి నువ్వేమనుకుంటున్నావు?
అరే నిన్ను అడిగినా నువ్వు చెప్పన్నా.
నా నాన్న అడుగుతానులా చెప్పు, నాన్న అదే మాట్లాడుతాను, నువ్వేం చెప్పు.
అదే మాట ఎట్లా అడుగుతావు అన్న? అదెక్కడ న్యాయము? నేను అడుగుతున్నాను కదా.
అట్లా అట్లా తప్ప.